Work, we salute you, we salute you. Question లేదు. రేపు సోమవారం చూడండి ఎట్టుంటుందో. ఇసుక తోలండి యాడికైనా సరే, క్వశ్చనే లేదు. ట్రాక్టర్లు ఇసుక తోలే పర్మిట్ ఉంటే తోలుకోండి, మేము వద్దన్నాం. పర్మిట్ ఉంటే మట్టి తోలుకోండి, మేము వద్దన్నాం. క్వశ్చనే లేదు. స్టాప్ చేస్తాం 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 చేస్తాం. నువ్వు ఎవడంటావా? మరి మీరేం చేస్తున్నారా? మైనింగ్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఎంఆర్ఓ వీళ్ళంతా ఏం చేస్తున్నారు? మండే చూడండి, మండే ఒక్క బండి బయటికి రమ్మన్నా చూస్తా. హైకోర్టు ఆర్డర్ కూడా తెచ్చుకున్నా, తెచ్చినా దొంగవి తోలుకుంటా. వాడు ఒకడు పెద్దగా చెప్ప, వాడి గురించి ఎప్పుడు ఏమీ చెప్పకూడదు. ఎందుకురా నీకు అంత భయము? నీ హిస్టరీ అంత ఏందిరా? నీ హిస్టరీనే కరప్షన్. నీకు భూ తినేది కూడా రాదు రే. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకో. నిన్నైతే పంచిప్పి కొడతారా ఈ ప్రజలు, పంచ ఇప్పి కొడతారు, నిన్ను వదిలిపెట్టరు. పంచ చూడు, పంచెప్పి కొట్టకపోతే నన్ను. భద్రం, ట్రాక్టర్లు టిప్పరోలకు చెప్తున్నా, యాడ మట్టి తోలకూడదు. ఈరోజే ప్రకాష్ రెడ్డితో మాట్లాడినా, అన్నా పర్మిట్లు ఉంటాయిలే అన్నా అన్నాడు. పర్మిట్ లేకపోతే నేను పడతాను, నువ్వు వచ్చి కలెక్ట్ చేసుకో అని చెప్పిన. వాడు మావాడేలే, చిత్తూరుడు. మా బాబిరాజ్ చాలా క్లోజ్ ఉన్నట్టుంది. వద్దని మాట్లాడన్నా బాబిరాజ్ అన్నాడు. నేను వదలను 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 వదలను, క్వశ్చనే లేదు. చెప్పి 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 సాలైంది. ఇప్పుడు కూడా చెప్తున్నా, పోలీసుకు మైనింగ్ వాళ్ళకి చెప్తున్నా, request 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 request, stop చేయండి. మేము మీ దగ్గరికి రాం, మీరు చూసుకోండి. లా అండ్ ఆర్డర్ ఎట్లా ఫెయిల్ అవుతుంది? టీం తిరిగి టైర్లకు గాలి తీసి రెడీ. మీరు వస్తారా? మీరు రండి, మేము వస్తాం. లా అండ్ ఆర్డర్ కావాలంటే, కరెక్ట్గా ఉండాలంటే పోలీసులు చెప్తున్నా, మీ డ్యూటీ మీరు చేయండి. ఫోన్లు తీసుకుపోతావా? తాలూకు ఎస్ఐ గారు సిగ్గులే, ఏం చెప్తావు? ఏం చెప్తావు నువ్వు? సిగ్గులే. ఏ ఎమ్మెల్యే గంత అయితే ఎవరికి కొమ్ములు వచ్చినాయా? ఛాలెంజ్, ట్రాక్టర్ ఛాలెంజ్. ఆఫీసర్లకు రిక్వెస్ట్ చేస్తానా, Request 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 చేస్తానా, మార్చుకోండి మీది.
మార్చుకోండి. మీ ఇంట్లో కాడ కూర్చుంటాం. నేను అబద్ధంగా చెప్పేది, న్యాయం చేయండి, మీకు నమస్కారం పెడతాం. న్యాయం చేయండి, మేము నమస్కారం పెడతాం మీకు. ట్రాక్టర్ వాళ్ళకి చెప్తానా, question of reporting to anybody లేదు. అయిపోయింది, ఇన్ని బండల్స్ అయిపోయినాయి. లేదు, ఎస్పీ గారు కూడా రిక్వెస్ట్ చేస్తారా, క్వశ్చనే లేదు. మాకు న్యాయం జరగాల, క్వశ్చన్ లేదు. కలెక్టర్ అమ్మ గారు, మీరు ఆర్డీఓ వచ్చి ఇక్కడ అన్నీ తెలుసు, క్షుణ్ణంగా తెలుసు పరిస్థితులు. నేను ఎస్పీ గారిని కూడా కలుస్తున్నా. సోమవారం, రేపు సోమవారం నుంచి మీకు లా అండ్ ఆర్డర్ సరిగా ఉండాలనుకుంటే ఏమి పర్మిట్ లేని దాన్ని పట్టుకోండి. హైకోర్టు ఆర్డర్ కూడా తెచ్చిన, మట్టి కానీ ఏది కానీ క్వశ్చనే లేదు. వాడు ఈఆర్డీఓ ఉన్నాడు, ఏమనుకుంటున్నాడు? వాళ్ళకైతే చెక్కులు సంతకం, యువతలు అయితే చెక్కులు కోర్టుకు పంపిస్తావా? అయిపోదమ్మా, పోదమ్మా, చూపిస్తా. మీరు న్యాయంగా పోండి. రావాల్సిందే. మా కమిషనర్ గారు, మా ఇంజనీర్ గారు అందరు రావాల్సిందే. అయిపోయింది టైం. ఇసుక తోలుతే చెప్తానా, ట్రాక్టర్ గాలి తీసిపోతే మీరు ఎన్ని పెట్టుకోండి కేసులో. ముందు ట్రాక్టర్ గాలి తీసి దాని పర్మిట్ గిర్మిట్ అడుగుతాం. రోయ్ ప్రొక్యూర్ వాళ్ళకు కూడా చెప్తానా, టిప్పర్ వాళ్ళకి చెప్తానా, దొంగ ఇసుక అయిపోయింది. High court order, high court order, high court order అమ్మా ఇది. In in the High Court of Andhra Pradesh, Amaravati, the Honourable Shri Justice Neelala Jai Jaisurya, writ petition number ఐదు ఆరు ఒకటి మూడు of two thousand twenty three, J C Prabhakar Reddy between J C Prabhakar Reddy and Chief Secretary and all Principal Secretary, Department of Mines and Geology. ఈ సెక్యా దీంట్లో ఏమి ఇచ్చారు తెలుసా ఆర్డరు? మీరు ఎక్కువ తోలారు, దానికి కూడా ఇది కట్టాలి. ఎవడైనా సరే ఛాలెంజ్, ట్రాక్టర్ బయటకు వచ్చిందనుకో మొదటిసారి గాలి తీసి వదిలి పెడతాం, కాల్చి పారేస్తాం. ఏమైంది మా వాంది అది వ్యాన్ కాలుస్తే ఏమైంది కేసు? అంతే కదా అయ్యేది. మేము పోలీస్ స్టేషన్ పోం, ఎస్ఐకి చెప్పాం, డిఓఎస్పీకి చెప్పాం. జాగ్రత్త, ట్రాక్టర్ ఓనర్లు ఎవరైనా సరే రేపు ఆదివారం వరకు చేసుకోండి.
రైట్? నేనైతే వదలను, నేను కాదు, రెండు వేల మంది చూపిస్తా. మానుకోండి రోయ్, టిప్పరోళ్ళు ట్రాక్టర్ వాళ్ళు మానుకోండి, పర్మిట్ ఉంటే పోండి. అట్లే ఆఫీసర్ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తానా, అడ్మినా గడ్మినా బడ్మినా నాకు తెలియదు, ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టలేదు, నాకు తెలుసు ఎట్లుంటుందో. మా మా కమిషనర్ కూడా ఎప్పుడు పెట్టాంలే, వంట వార్పు పెట్టాం, ఏమి చేయనీరా. మున్సిపాలిటీలో నీళ్ళు తెప్పిరు, లైట్లు అయిపోయారు, ఏం చెత్త ఎత్తనీరు, ఏంది ఇదంతా? అయిపోయిందమ్మా, అయిపోయింది. నేను ముందే చెప్తాను, ట్రాక్టర్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను, ట్రాక్టర్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను, ట్రాక్టర్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తానా, టిప్పర్ వాళ్ళు కూడా రిస్ట్రిక్షన్ చేస్తాను. మీకు బాడీకి రావాలి పోండి, ఎడకలు పోండి, ఇక్కడ వద్దమ్మా, దయచేసి వద్దమ్మా తల్లి, మా బాధ మాకుంది, మీరు సంపాదించుకోవచ్చు, నేనే వద్దల్లా లేదు. చూద్దాం, సోమవారం చూద్దాం ఎట్లుంటుందో. ఏటి దగ్గరే ఉంటాం, రమ్మను, ఎంతమంది వస్తారో నరుక్కుంటాం కూడా రెడీ, నరుక్కుంటానికి కూడా రెడీ. రైట్ అమ్మా, thank you. బాగా చెప్ప పెట్టండి ఊరికే.